రావణ రావణ రావణ.
ఎంతకాలమునకు తాటక మరణంబు కండ్లారా చూడగలిగి తిని రామలక్ష్మణులారా.
గురుదేవా,
మనము యాగశాల సమీపించుచున్నామయ్యా. అదే దధికృత వివిధ పదార్థ సమితులు, సదస్సుల స్వాగతంబులు, సుపర్వాణుల సత్కారంబును, పవన కార్య కల్లాప కల్లోలంబులు చూచితిరి కదా.
గురుదేవా,
మనము వెంటనే యాగశాల సమీపించదము, యాగమును రక్షించదము. రండు నాయనలారా.
అప్పుడే కదా ఆయన
ఓం రాజాదిరాజాయ ప్రసంహసాహినే నమో వయం వై శ్రవణోతధాతు కుబేరాయ వై శ్రవణాయ శ్రీ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయు ఓం తదాత్మ ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తత్పురోన్నమః. అంతశ్చరతి భూతేషు గుహాయాం విశ్వమూర్తిషు త్వం యజ్ఞస్త్వం వషత్కారస్త్వమింద్రస్త్వగుం రుద్రత్వం విష్ణుత్వం బ్రహ్మత్వం ప్రజాపతిః. ఓం శాంతి శాంతి శాంతి.
లోకభయంకరుడు రిపు సంహార సత్యక్రియా సంగరదంగై మృగేంద్రమై తనగు లక్షాధీశమాయాజ్ఞ విధి సురల మునుల విప్రుల ఈశన్ మీర ఇచ్చోట.
మన తల్లి తాటకను చంపిన ఈ క్షత్రియాదముండవడు.
మా అన్న రఘురాముడు.
మరి నీవేమండవు?
రాముడు తమ్ముడు లక్ష్మణుండెను.
వేషం లేదు కానీ తిప్పుతాను.
నాయనా, నీవిక్కడికెందుకు వచ్చితివి?
మీ పీకల కోయుటకు.
ఆహా, నీ చేతిలో చచ్చుటకు ఆడువారము కాదు, యాగ పశువులము కాదు.
అలాగునా?
అవునవును, మీరు యాగ విధ్వంసకులు, మీకేమి కావలయను?
మహాత్మా, వేదములో నేర్చిన మీ వంటి ద్విపాద పశువులు కావలను.
లక్ష్మణ,
పరాభవమా విశ్వామిత్ర మహామునిగా? అతడెవడైననేమి గురువంతటి వాణ్ణి పరాభవించి గర్వితమతి దుర్వధాంతుని విపాక్ష వహించుట పాడియౌడే భారతీయుడే లక్ష్మణ గణాఘన తీవ్ర చరాగ్నికీల ఆపతిని రూపుమాపి గురువర్యునకు ఓరడగూర్చద అగ్రజ.
ఇందడ బంతమాటకయో ఏ గుణ లేగుడు లేదయా.
అన్నగారు.
సుస్వాంతుడు గాని నందనుడు పాదములపై వేడుకొండు రక్షాంతుడు కాకున్న యుద్ధమచేయుడు కూడా ఎంతగాని ఈ వందన మాటి నేటికి మాటి మాటికి పోటు మాటలో. ఆ
రాఘవ, వారితో ఇంకా మాటలెందులకయ్యా? బాణములు ప్రయోగించుడు, వారిని సంహరింపుడు.
అడునే గురుదేవా. దశరథేంద్రును జ్యేష్ఠనందుండు నేని కోటి కౌశిక శిష్యుడు నేనే.
అన్నగారు.
నిరత సత్యశీలుండనా విజయ ఫలము మాకు నగయుగాక కరుణాస్త మహిమ చేత. ఆస్కరము.
ఆహా, ఎంత కాలంబునకు సుబాహుడి మరణము చూడగలిగితేనే రామచంద్ర. ఇంకా యాగము పరిసమాప్తము కావచ్చుచున్నది. ఏమది?
గురుదేవా, గురుదేవా, ఏమిటా కలకలములు?
ఆ కలకలము నీ చెవినబడిన రామచంద్ర.
గురుదేవా,
జనక మహారాజు సీతా స్వయంవరము చాటింపు వేయించినాడయ్యా.
గురుదేవా,
అదియే ఆ కలకలము. ఆ జనక మహారాజు వద్ద నుండి నాకు శుభ వర్తమానములు అందినవి. నేను అతడికే పోవుచున్నాను. మీరు కూడా నా వెంట రెండు నాయనలారా, రెండు పోదాం.
అడునే గురుదేవా, అడునే.